ఇవాళ ఏం పని లేదు. ఒక ట్రాక్టర్ డ్రైవర్ కైకిలి వాళ్ళని వానికి ఫోన్ చేస్తా, ఏమంటాడు. హలో
హలో
అన్న, నిన్న డ్రైవర్ కావాలంటే అన్న కైకిలికి
అన్న, అవో డ్రైవర్ కావాలనే.
వాళ్ళు రాకేష్ చెప్పిండు. ఎడ నడుస్తుంది బండి?
చెర్ల మట్టి కొట్టడు.
సెర్ల మట్టికెట్టినావా? రావాలా ఇప్పుడు అడిగి?
చెర్లకు రా, ఈ కోనమ్మ చెర్లకు జల్దిరా. చెర్లకు రా, ఈ కోనమ్మ చెర్లకు జల్దిరా.
సరే వస్తున్నా, ఏ వస్తున్నా, తొందర వస్తున్నా. అన్న నమస్తే, బండి ఇదేనా?
ఇదేనే బండి. నువ్వు కరువు పని.
బండి నువ్వే పెట్టినావు, మళ్ళీ నేనెందుకే నీకు డ్రైవరు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
బండి నువ్వే పెట్టినావు, మళ్ళీ నేనెందుకే నీకు డ్రైవరు?
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అరే అన్న, నేను ఊరుకోతున్నా. ఇవాళ ఒక్కరోజు మందం రా కైకిలి, ఇంకో రెండు ట్రిప్లు అయితే కొట్టు ఇక మొరం.
సరే నువ్వు పో అన్న, ఇక నేను చూసుకుంటా పో. ఈ వీడు ఫస్ట్ ఫస్ట్ రివర్స్ పెట్టిద్దుండు. నాకు రివర్స్ అన్న సంగతి వానికి తెలియదు. ఇంత మందిలో ఇజ్జత పోతుంది కూడా నవ్వితే కవర్ చేద్దాం ఎలా. ఏ గిటు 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 గిటు. ఓకే, వాడు చూస్తుండా? ఓడి చూస్తుండా? ఓడి చూస్తలేడు కదా, అయితే ఏం కాదు. సత్తిరా ఈయనకంటనే పడ్డా అయిపోయా.
Tractor ఉంచుతావా ఖరాబ్ చేస్తావా? నీకు రూపరా నాకు తెలిసే, అర్థమైంది. చేతులకు వచ్చినావు కానీ.
దునియాలో ఒకడే డాక్టరు, మత్తుకునే డాక్టరు. దునియాలో ఒకడే డాక్టరు, మత్తుకునే డాక్టరు. చల్.